TV7 news కి స్వాగతం. ఆగస్టు 1, 2024న ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ ఉపకులాల వర్గీకరణపై స్పష్టం చేసిన తీర్పుపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించిన గౌరవ శ్రీ రాజీవ్ రంజన్ ఏకసభ్య కమిషన్ మరియు కలెక్టర్ నేతృత్వంలో నిర్వహించిన ప్రజా సంఘాల అభిప్రాయ సేకరణలో భాగంగా ఎస్సీ వర్గీకరణ ఆవశ్యకత మరియు నైతికంగా స్పష్టంగా కమిషన్ వారికి తెలియజేస్తున్న ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ ఉసూరుపాటి బ్రహ్మయ్య మాదిగ, రాష్ట్ర సీనియర్ నేతలు పానుగంటి సాలెం రాజు, ఏటుకూరు విజయ్ కుమార్, జయరాజ్, కోటి చిరంజీవి, మాధవ్, సురేష్, రవి, మహిళా నాయకురాళ్లు రాణి, జిల్లా ఎమ్మార్పీఎస్ ప్రతినిధి బృందం తదితరులంతా కూడా పాల్గొని వివరించారు.
జనాభా ఎంత ఉంటే అంత వాటా వాళ్ళకి చెందాలి అని చెప్పని జనాభా దామాష ప్రకారం వర్గీకరణ అమలు చేయండి అని చెప్పని ఆ రోజు రామచంద్రరాజు కమిషన్ తీర్పిచ్చింది. అదేవిధంగా రామచంద్రరాజు కమిషన్ ఆధారంగా చేసుకుని 2004లో సుప్రీంకోర్టు రద్దు చేసింది. మళ్ళీ 2024లో అదే రామచంద్రరాజు కమిషన్ ప్రామాణికంగా తీసుకుని ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అంటే రామచంద్రరాజు కమిషన్ ఎక్కడ జిల్లాల యూనిట్గా లేదు. తద్వారా 2000 ఏర్పడినటువంటి ఉషా మెహర్ కమిషన్లో కూడా ఎక్కడ కూడా జిల్లాల యూనిట్గా లేదు కనుక రామచంద్రరాజు కమిషన్ని, ఉషా మెహర్ కమిషన్ని ప్రామాణికంగా తీసుకొని జనాభా దామాషా ప్రకారం ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వాలని చెప్పని మేము ఈరోజు కమిషన్ని అప్పీల్ చేయబోతా ఉన్నాం. అదేవిధంగా ఒకవేళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాదిగలు ఎక్కువ ఉన్నారని చెప్పని మాదిగలకి ఎక్కువ వచ్చిందనే సందర్భం అక్కడున్న విభజిత ఆంధ్రప్రదేశ్లో జనాభా రీత్యా మాలలు మాదిగల కన్నా అధికంగా ఉంటే అది 1% ఉన్నా 2% ఉన్నా అది వాళ్ళకి పోవడం అనేది ధర్మం. దాన్ని అది సామాజిక న్యాయ దృక్పథానికి కట్టుబడిన అంశం కనుక మాలల జనాభా ఎంత ఉంటే అంత వాటా వాళ్ళకి పోవాల్సిందే, మాదిగల జనాభా ఎంత ఉంటే మాదిగలకి అంత వాటా రావాల్సిందే అని చెప్పని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అదే నిజాయితీ కలిగినటువంటి ఉద్యమకారులకు మనం చేయాల్సిన పనిని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇకపోతే మాలా మాదిగ కులాలకు ఎంతో కొంత రిజర్వేషన్లు అనుభవించే సందర్భం ఉంది. కానీ డక్కలి, చిందు, బైండ్ల, మాస్టిన్, రెల్లి కులానికి అనేక ఉపకులాలకు కూడా ఈరోజు రిజర్వేషన్లు అంటే అవశేషాలు కూడా తెలియనటువంటి సందర్భం ఉంది కనుక ఆ కులాలకు న్యాయం జరగాలనుకున్నప్పుడు ఖచ్చితంగా వర్గీకరణ జరగాల్సిందని చెప్పని మేము తెలియజేసుకుంటూ ఈ పేరు మీద ఈ రోజు కమిషన్కి మేము ఈ రోజు అప్పీల్ చేయబోతా ఉన్నామని ఒక విషయం తెలియజేస్తాను. అదేవిధంగా కమిషన్కి ఈ రోజు ఇంకొక విషయాన్ని కూడా మేము స్పష్టంగా తెలియజేసుకున్నాం. రాష్ట్రంలో ఈ రోజు జనాభా కులగణన సచివాలయాల్లో ప్రకటించినటువంటి కులగణన చూసుకుంటే కొన్ని చోట్ల మాదిగలకి క్రిస్టియన్ అనే పేరు మీద కనపడతా ఉన్నాయి, మాలలకి హిందూ మాల కనపడతా ఉన్నాయి. ఈ క్రిస్టియన్ అనే దాన్ని సవరణ చేసుకోవడానికి మేము రాష్ట్ర ప్రభుత్వానికి అప్పీల్ చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కొంత సమయం ఇచ్చింది. కానీ ఆ సమయం ఇచ్చిన దగ్గర కొన్ని చిన్న చిన్న మార్పులు జరుగుతున్నాయి. కానీ దాన్ని క్రిస్టియన్ అని చెప్పి దాన్ని తీసేయాలనుకున్నప్పుడు మళ్ళీ దాన్ని ఎంఆర్ఓ స్థాయిలోను ఎండిఓ స్థాయిలోను జరపాల్సిన అవసరం ఉందని చెప్పని కూడా ఈరోజు చెప్తా ఉన్నారు కనుక దానిని కూడా సవరించాల్సిన అవసరం ఉంది. ఈరోజు అంతేకాకుండా చాలా కుటుంబాలకి అందలేదు అనే పేరు మీద ఏదో దానికి టెక్నికల్ గా అందలేదనే పేరు మీద కొన్ని కుటుంబాల పేర్లు కూడా నమోదు కాని సందర్భాలు కూడా ఉన్నాయి కనుక రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి తక్షణమే అనుకుంటే కులగణనని శాస్త్రీయ పద్ధతిలో కులగణన జరపాలి. ఏ కులము ఎంత ఉంటే అంత వాటా చెందే విధంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉంది కనుక.
1994 జూలై 7న మా గ్రామంలో ఎమ్మార్పీఎస్ ఏర్పడింది సార్. ఏర్పడడానికి గల కారణం 1965 సంవత్సరంలో లోకూర్ కమిషన్ ఏర్పాటు చేస్తారు సార్ గవర్నమెంట్. ఆ లోకూర్ కమిషన్ రాష్ట్ర వ్యాప్త పర్యటన జరిగిన తర్వాత 59 కులాల్లో ఏ ఏ కులాలు రిజర్వేషన్ ఫలాలు అనుభవించింది, ఏ ఏ కులాలు అనుభవించలేదని చెప్పని ఒక సర్వే చేసి దానిలో జనాభా దామాష ప్రకారం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాదిగలు అధికంగా ఉన్నారు, మాదిగలకు చెందాల్సినటువంటి వాటా రాలేదు, కేవలం 1-2 కులాలు మాత్రం అనుభవించింది, అందులో ప్రధానంగా మాలలు అనుభవించారని చెప్పని లోకూర్ కమిషన్ ఆనాడు చెప్పి ఆ కులాన్ని నుంచి, ఆ ఎస్సీ జాబితా నుంచి ఆ ఎస్సీలలో ఎక్కువ రిజర్వేషన్ ఫలాలు అనుభవించినటువంటి కులాలను తొలగించండి అని చెప్పి కూడా 1965లో కమిషన్ సిఫార్సు చేసింది సార్. అది చేసిన తర్వాత అప్పుడు సదాలక్ష్మమ్మ గారు, గౌరవనీయులు సదాలక్ష్మమ్మ గారు, మాజీ మంత్రివర్యులు సదాలక్ష్మమ్మ గారు ఆదిజాంబ అరుంధతి ఫెడరేషన్ పేరు మీద ఎస్సీల వర్గీకరణ జరగాలని చెప్పని ఆమె తన గొంతుని 1967 సంవత్సరం నుంచి వినిపిస్తా ఉంది సార్. ఆ క్రమంలోనే 1994 మార్చి 5వ తారీఖున హైదరాబాద్ నిజాం కాలేజ్ గ్రౌండ్ లో సదాలక్ష్మమ్మ గారు ఒక మీటింగ్ పెడతారు సార్. ఆ మీటింగ్ లో 1991 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీల జనాభా ఎంతమంది ఉన్నారు, అందులో మాలలు ఎంత, మాదిగలు ఎంత, ఎస్సీల ఎమ్మెల్యేల సంఖ్య ఎంత ఉన్నారు, ఎంపీల సంఖ్య ఎంత ఉన్నారని చెప్పి లెక్కలు తీశారు సార్. ఆ లెక్కల్లో ఆనాడు ఉండబడింది 1,15,00,000 మంది ఎస్సీల ఉమ్మడి జనాభా ఉంటారు సార్. అందులో 70 లక్షల మంది మాదిగలు గాను, 40 లక్షల మంది మాలలు గాను, 5 లక్షల మంది ఉపకులాలు గాను కనపడతారు సార్. ఆనాడు ఎస్సీల ఎమ్మెల్యేల సంఖ్య 39 ఉంటారు సార్. ఆ 39లో 9 మంది మాదిగలు, 30 మంది మాలలు ఉంటారు సార్. అంటే 70 లక్షల మంది ఉండబడిన మాదిగల ఎమ్మెల్యేలు 9 మంది, 40 లక్షల మంది ఉండబడిన ఎమ్మెల్యేల సంఖ్య 30 మంది. ఇట అన్ని చూసుకున్నప్పటికీ కూడా విద్యా, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ రంగాల్లో అవకాశాలు మొత్తం ఎస్సీలు ఉమ్మడి పేరు మీద ఉండడంతో ఒక సామాజిక వర్గమానికి పోతున్నాయి అని చెప్పని ఆమె ఒక కరపత్రంతో వస్తారు సార్. కానీ ఆ వేదిక తర్వాత అది రాజకీయ సభగా మారటం, కొంత డిస్టర్బెన్స్ అయిన తర్వాత ఆమె ఇచ్చినటువంటి స్ఫూర్తితోటి 1994 జూలై 7న ఇదే జిల్లా సార్, ప్రకాశం జిల్లాలో నాగులుప్పలపాడు మండలం ఉంటుంది సార్ పక్కనే. ఆ నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామం అనే గ్రామంలో ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని ఆదిజాంబవ అరుంధతి ఫెడరేషన్ అనే ముసుగొద్దు, మాదిగల రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తున్నాం కాబట్టి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని చెప్పని సంస్థను పెట్టుకొని ముందుకు వెళదామని చెప్పని 20 మంది యువకులతోటి ఆ ఉద్యమం ఏర్పడింది సార్. ఆ 20 మంది యువకుల్లో ఇక్కడ కొమ్మూరి గరటయ్య మాదిగ సార్ ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు, ఇంటూరి రోశయ్య ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు సార్, కొమ్మూరి నాగేశ్వరరావు ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు సార్, కొమ్మూరి శేషయ్య ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు సార్, మున్నంగి డేవిడ్ ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు సార్, కొమ్మూరి శ్యాంబాబు ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు సార్. అట్లాగే మా గ్రామం నుంచి 94 నుంచి ఎమ్మార్పీఎస్ ఉద్యమానికి అండగా నిలబడిన మా పెద్దలు కొమ్మూరి రవి గారు, ఎంపీటీసీ గారు సార్. అంటే ఈ 30 సంవత్సరాల పోరాటంలో ఆ గ్రామంలో పుట్టినటువంటి ఉద్యమం, నా గ్రామంలో పుట్టినటువంటి ఉద్యమం గ్రామం దాటింది, మండలం దాటింది, జిల్లా దాటింది, రాష్ట్రం దాటింది, ముందుకెళ్ళింది సార్.
ముందుకెళ్ళింది సార్. అంటే ఈ 20 మందితో ఏర్పడిన ఉద్యమం ఆనాడు 20 మంది సభ్యులు సార్. ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఏర్పడిన తర్వాత ఇల్లు అనకుండా, వాకిలు అనకుండా, రే అనక పగలనక, తిండి లేకున్నా సరి లేకున్నా కానీ మాదిగ జాతి చైతన్యం కావాలి, మాకు రావాల్సిన రిజర్వేషన్ ఫలాలు మాకు అందాలి, జనాభా దామాషా ప్రకారం ఎవరి వాటా వాడికి రావాలని చెప్పిన ఒక సామాజిక న్యాయ సూత్రబద్ధాన్ని రోజు భుజాన్ని వేసుకొని గ్రామ గ్రామం తిరిగి ఈ రోజు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది సార్. అదే క్రమంలో సరే జరిగినటువంటి మార్పులు పెనుమార్పులు అన్ని తమ దృష్టికి అవసరం లేదు సార్. సార్ ఏదేమైనప్పటికీ కూడా ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని నిలబెట్టుకొని ముందుకు తీసుకెళ్లి ఈ సమస్యను ప్రధానంగా ముందుకు తీసుకెళ్లే దగ్గర 1996లో రామచంద్రరాజు కమిషన్ చేశారు సార్. 1996లో రామచంద్రరాజు కమిషన్ ఇప్పుడు ఉండబడినటువంటి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు సార్. ఆయన కూడా రామచంద్రరాజు కమిషన్ వేయడం, ఆ రామచంద్రరాజు కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించడం, ఆ పర్యటించే దానిలో భాగంగానే నిజమే ఎస్సీల్లో 1-2 కులాలు అభివృద్ధి చెందిన మిగిలిన కులాలకు అన్యాయం జరిగింది, ఇది జనాభా దామాషా ప్రకారం వర్గీకరణ జరగాల్సిన అవసరం ఉందని చెప్పి రామచంద్రరాజు గారి కమిషన్ ఆ రోజు చెప్పడం జరుగుతుంది సార్. ఆ రామచంద్రరాజు కమిషన్ సిఫార్సుల ఆధారంగా చేసుకుని 99 నుంచి 2004 వరకు వర్గీకరణ అమలు జరుగుతుంది సార్. అప్పటి వరకు వాస్తవానికి అయితే మాకు అంటే ఎస్సీలు అంటే మాదిగలు మాలలు కనపడతారు సార్. మాలో డక్కలి, సింధు, పైండ్ల, మాసిం, రెల్లి, కొడగలి, గోసంగి, పాకి, పేడి అని చెప్పిన మా ఉపకులాలు ఉంటాయి సార్. ఈ ఉపకులాలకు అసలు రిజర్వేషన్ అనే పదమే తెలియదు సార్. ఈ రిజర్వేషన్ అనేవి ఉన్నాయని చెప్పి ఆ రిజర్వేషన్ వల్ల చదువుకోవచ్చని, ఆ రిజర్వేషన్ వల్ల విద్యా అవకాశం వస్తుందని, ఆ రిజర్వేషన్ వల్ల ఉద్యోగ అవకాశం వస్తుందని, ఆ రిజర్వేషన్ వల్ల రాజకీయ అవకాశం వస్తుందన్న విషయం ఈ ఉపకులాలకు తెలియదు సార్. మెజారిటీ మాలలు అనుభవించారు, ఎంతో కొంత మాదిగలు అనుభవించారు సార్. కానీ ఆ వర్గీకరణ జరిగిన తర్వాత ఢిల్లీలో కూడా ఎంతో కొంతమంది చదువుకున్న వాళ్ళు డాక్టర్లు అయ్యారు, బైండ్ల కులానికి సంబంధించిన వాళ్ళు, డక్కల కులానికి సంబంధించిన వాళ్ళు, అన్ని కులాలు ఉపకులాలకు సంబంధించిన వాళ్ళు కూడా చదువుకునే అవకాశాలు వర్గీకరణ ద్వారా వచ్చింది సార్. కానీ 2004లో రాష్ట్ర ప్రభుత్వం చేయడం సరైనది కాదని చెప్పి 2004లో ఈవీ చెన్నై అని చెప్పి మా సోదర సామాజిక సంబంధించిన ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయిస్తారు సార్. ఆ సుప్రీంకోర్టు కూడా 341 అధికరణ ప్రకారం ఎస్సీలని పెంచే హక్కు కానీ తీసేసే హక్కు కానీ రాష్ట్రాలకు లేదు అని చెప్పి తీర్పునిస్తారు సార్. కానీ వాస్తవానికి 341 ఆర్టికల్ చెప్తారు సార్. 341 ఆర్టికల్ కులాలను పెంచాలన్నా తీసేయాలన్న అధికారం రాష్ట్రాలకు లేదు సార్. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కొన్ని కులాలను పెంచలేదు, కొన్ని కులాలను తీసేయలేదు సార్. ఉండబడినటువంటి వాటిని జనాభా దామాషా ప్రకారం రెల్లి వాళ్ళు ఎంత శాతం ఉంటే 1% అని, మాదిగ వాళ్ళు వాళ్ళ జనాభా నుంచి 7% అని, మాల వాళ్ళు వాళ్ళ జనాభా నుంచి 6% అని ఇట్లా వర్గీకరించే ప్రయత్నం చేసినప్పటి నుంచి కొన్ని కులాలను పెంచలేదు, తీసేయలేదు. ఆ పేరు మీద 2004 నుంచి 2024 వరకు సుప్రీంకోర్టులో నడిచింది సార్. సుప్రీంకోర్టులో పిటిషన్ వేసుకుని నడుస్తుంది. వాస్తవానికి సార్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిగా మేము కూడా ఆ రోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పార్లమెంట్లో చట్టం చేసుకోమని సార్. మేము కూడా పార్లమెంట్లో చట్టం చేయమని చెప్పి పోరాటం చేస్తాం, కానీ సుప్రీంకోర్టు వైపు మేము వెళ్ళలేదు సార్. కానీ మా వర్గీకరణ ఆంధ్రప్రదేశ్ రద్దు అయిన తర్వాత పంజాబ్ అప్పటికి అమలు చేసుకుంటా ఉంటారు సార్. పంజాబ్ వాళ్ళతో రద్దు అవుతుంది సార్. పంజాబ్ వాళ్ళు రద్దు అయినప్పుడు వర్గీకరణ కోరుకునేటువంటి వాళ్ళు హైకోర్టుకి వెళ్తారు సార్. హైకోర్టు రద్దు చేస్తుంది, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారు సార్. వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి 2009 నుంచి సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేసింది పంజాబ్ గవర్నమెంట్ సార్. వాళ్ళు చేసినటువంటి న్యాయ పోరాటం ఫలితంగా మొన్న 2024 ఆగస్టు 1వ తారీఖున రాష్ట్రాలకు అధికారం అంటే రిజర్వేషన్లు వర్గీకరించుకునే అధికారం రాష్ట్రాలకే ఉంది అని చెప్పని సుప్రీంకోర్టు తీర్పునివ్వడం, ఆ తీర్పుకు అనుగుణంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా తమని నియమించి మా బాధల్ని మా కష్టాల్ని తెలుసుకోమని చెప్పి మీ కాడకు పంపించినందుకు, మా దగ్గరికి పంపించి మా బాధలు ఇచ్చే వాదన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. అయితే మేము చెప్పాలనుకున్న విషయం ఏంటంటే సార్, ఈరోజు మొన్న కూడా మీతో అనున్నాం సార్, అన్ని రాష్ట్రాల్లో జనాభా దామాషా ప్రకారం వర్గీకరణ జరుగుతుంది సార్. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు వర్గీకరించడానికి జిల్లాల యూనిట్గా జిల్లా వర్గీకరణ చేస్తామని చెప్పి మాట్లాడింది సార్. అంటే సుప్రీంకోర్టు.